లాల్ సలాం కామ్రేడ్స్, శివకవి ముకుంద యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తిరుపతి జిల్లా CPM జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు గారు వచ్చున్నారు. వారి నుండి కొన్ని విషయాలు అడగడానికి ముఖాముఖి. నమస్తే సార్. ఈరోజు మాకు ప్రజల నుంచి కొన్ని ప్రశ్నలు వచ్చున్నాయి. వాటికి మీరు జవాబులు చెప్తారని చెప్పి ఈరోజు మీ ద్వారా ఇంటర్వ్యూ చేస్తున్నాం. సరే సార్, CPM party అంటే ప్రజల్లో చాలామందికి తెలియదు. అసలు పార్టీ అంటే ఏంది, ఆ పార్టీ విధానాలు అనేది తెలియదు. ఆ పార్టీ గురించి మీరు కొద్దిగా ప్రజలకి పార్టీ అంటే ఏమిటి అనేది వివరిస్తే బాగుంటుంది అనేది మన అభిప్రాయం సార్.
శివకవి ముకుంద ఛానల్లో వీక్షకులకందరికీ నమస్కారం. మంచి ప్రోగ్రాంను ఏర్పాటు చేశారు. ఈరోజు ప్రజల్లో ఎర్రజెండా రకరకాలు ఉన్నాయి. దీంతో CPM party ఏమిటి ఏమిటి అని చెప్పి సందేహాలు కానీ వాళ్ళు తెలుసుకోవాలని ఉత్సుకత కానీ ఉంటుంది. CPM అంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు. ఇది 1964లో ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి విడిపడి ఏర్పడింది. అప్పటి నుంచి కూడా ఈ యొక్క కార్మిక, ఉద్యోగ, రైతాంగ, పేద ప్రజల యొక్క సమస్యల కోసం పనిచేస్తున్న సంస్థగా పేరునింది. ఈ యొక్క పార్టీ ఆధ్వర్యంలో గతంలో పశ్చిమ బెంగాల్లో 34 సంవత్సరాల పాటు పరిపాలన చేసి ప్రజారంజకంగా దేశానికి ఆదర్శంగా నిలిచారు. అదే రకంగా త్రిపుర రాష్ట్రంలో కూడా పరిపాలన చేసి మంచి పాలన అక్కడ గిరిజనులకి మంచి పాలన అందించారు. ఇప్పుడు ప్రస్తుతం కేరళ రాష్ట్రంలో రెండో దఫా కూడా అక్కడ ఎన్నిక కాబట్టి ఒక చరిత్రను సృష్టించి దేశంలోనే ఒక ఆదర్శవంతమైన పాలన, అవినీతి రహిత పాలన అందిస్తూ ఉంది. అంటే CPM party అంటే కార్మికులకి, రైతాంగానికి, వ్యవసాయ కూలీలకి, పేద ప్రజలకి వారి సమస్యలు పరిష్కరించేందుకు ఏర్పడిన ఒక రాజకీయ పార్టీ. మామూలుగా అధికారం ఉంటే పనిచేసేది కాదు. ఎవరికి ఏ బాధ వచ్చినా, ఏ యొక్క ఇబ్బంది వచ్చినా ముందుండి ఆ హక్కుల కోసం పోరాడే పార్టీగా CPM party ఉంది. ఈ విషయాలు మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకునే పార్టీగా CPM పార్టీని చూడాలని చెప్పేసి కోరుతాను.
సార్, రెండో క్వశ్చన్, CPM party ఏ విధానాలతో ప్రజల ముందుకి పోబోతున్నారనేది ప్రజలకి వివరిస్తే బాగుంటుందని.
చాలా మంచి అంశాన్ని తెచ్చారు. వాస్తవంగా CPM party దేశంలో దేశ సంపదనంతా కార్పొరేట్లకి అప్పగించి పేద సాధారణమైన కార్మికులకి, ఉద్యోగులకి, రైతాంగానికి తీవ్రమైన నష్టం నేటి పాలకులు చేస్తున్నారు. దీనికి మొట్టమొదట CPM party వ్యతిరేకిస్తుంది. అదే రకంగా ఈరోజు ప్రజల్లో మత ఉద్రిక్తతలు రెచ్చగొట్టి మత విభేదాలు సృష్టించి ఆ రకంగా రాజకీయాల్లోకి రాజ్యాంగ వ్యతిరేకంగా మతాన్ని చొప్పించి లాభం పొందాలని చెప్పి చూస్తున్నారు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈరోజు పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని సిపిఎం తెలియజేస్తూ ఉంది. గ్రామాల్లో ఉండే వ్యవసాయ కూలీలకి భూములు పంచాలి, వారికి సంబంధించిన ఉపాధి హామీని పకడ్బందీగా అమలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తుంది. అదేవిధంగా ఈరోజు 44 లేబర్ చట్టాలను అనేక సంవత్సరాలు పోరాటం చేసిన చట్టాలని 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి వాళ్ళకి అన్యాయం చేయాలని ఈ ప్రభుత్వ పాలకులు ప్రయత్నం చేస్తుంటే దీన్ని కార్మిక వర్గం వ్యతిరేకిస్తుంటే సిపిఎం పార్టీ కార్మిక వర్గ పోరాటానికి మద్దతిస్తూ ఉంది. గతంలో ఎస్కేఎం సంయుక్త కిసాన్ మోర్చా ఈరోజు రైతాంగ నల్ల చట్టాలకు వ్యతిరేక పోరాటం చేసినప్పుడు సిపిఎం పార్టీ వారికి మద్దతు తెలియజేసింది. ఈరోజు వ్యవసాయం మీద ఆధారపడి రైతాంగం వారికి కనీస మద్దతు ధర లభించడం లేదు, చాలా ఆత్మహత్యలు ఇబ్బందులు పడుతున్నారు. స్వామినాథన్ కమిషన్ ప్రకారం వారికి కనీస మద్దతు ధర ఇవ్వాలని మేము సిపిఎం పార్టీగా ఆ రైతాంగం చేస్తున్న డిమాండ్కి మద్దతు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గుత్త సంస్థలు ఈరోజు అదానీ, అంబానీ లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్లకి సంపదనంతా కొల్లగొట్టి పెట్టడం సరైంది కాదు. ఆ రూపంలో విద్యుత్తుని మొత్తం సహజ వనరుల్ని వాళ్ళకి అప్పచెప్తున్నారు. గిరిజనుడికి మొత్తం దేశ ప్రజానీకానికి కూడా తీవ్రమైన అన్యాయం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ విధానాలతో సిపిఎం పార్టీ ఈరోజు ప్రజల ముందుకి వస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఈ విధానాలని వ్యతిరేకిస్తూ ఉన్నారు, వాటిని వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ముఖ్యంగా అందరం కలిసి రాజ్యాంగం ప్రకారం కుల మతాలకి అతీతంగా సమైక్యంగా ఉండాలి, అదే భారతీయ తత్వం అంటే. దీన్ని కొంతమంది చిన్న చూపు చూస్తూ సినిమాల రూపంలో యూత్ను కూడా పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. అసహజమైన విషయాలు తీసుకొచ్చి వాళ్ళని పక్కదారి పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటికీ సిపిఎం పార్టీ వ్యతిరేకం. సిపిఎం పార్టీ ఒక కార్మిక కర్షక రాజ్యాన్ని తీసుకురావాలి, వాళ్ళందరూ పరిపాలకులు భాగస్వాములు అయ్యే పద్ధతిలో ఒక మంచి రాజ్యాన్ని తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఇదే ముఖ్యంగా సిపిఎం పార్టీ విధానం.
సరే సార్, నాలుగో అంశం, సిపిఎం పార్టీ అధికారానికి రావడానికి ఎందుకు రావడం లేదనేది ప్రజల్లో చాలా డౌట్స్ ఉన్నాయి. వాటి కోసం మీరు క్లారిఫికేషన్ ఇస్తే బాగుంటుంది అనేది.
ఈరోజు వాస్తవమైన క్వశ్చన్ ఇది, ప్రతి ఒక్కరూ ఆవేదన చెందుతున్న సమస్య ఇది. సిపిఎం పార్టీలో కూడా ఈ యొక్క చర్చ విస్తారంగా జరుగుతూ ఉంది. వాస్తవంగా ఈరోజు ఎన్నికలు అనేది ఒక కార్పొరేటీకరణ అయిపోయిన తర్వాత మనం చూసాము, ఎన్నికల కోసం ఎన్నికల బాండ్స్ అని ఈ ప్రభుత్వం పెట్టి వేల వేల కోట్ల రూపాయలు అటు కార్పొరేట్ కంపెనీల దగ్గర నుంచి ఎలక్షన్స్ బాండ్స్ రూపంలో ఆర్థికంగా ప్రయోజనం పొంది ఆ డబ్బులన్నింటినీ ఈరోజు వినియోగిస్తూ ఉన్న పరిస్థితి. ఇంత డబ్బులు పెట్టి కొనే సంస్కృతి సిపిఎం పార్టీకి లేదు. కాబట్టి ఓటర్లని ఆ సిపిఎం పార్టీ ఆ రకంగా కొని అధికారానికి రావాలని కోరుకోవట్లేదు. ఆ పరిస్థితిలో సిపిఎం పార్టీ ఎన్నికలు ఓట్లు వేయడానికి ప్రజలు వాళ్ళ ప్రయోజనాల కోసం, ఆ తాత్కాలికమైన ఆ చిన్న చిన్న ప్రయోజనాల కోసం ఈరోజు ఈ డబ్బులు యొక్క అలవాటుకి పడిపోతున్న పరిస్థితి ఒక అంశం మాత్రం. రెండో అంశం ఏంటంటే సిపిఎం పార్టీ కూడా బలంగా ప్రజా ఉద్యమాల్ని విస్తారంగా నిర్వహించడంలో తనకున్న పరిమితులు చాలా పరిమితంగా ఉన్నాయి. ఈరోజు గతంలో విద్యార్థి రంగంలో చాలా చురుగ్గా ఉండేది, విద్యార్థి ఉద్యమాలు బాగా ఉండేవి. ఈరోజు ప్రైవేటీకరణ పెరిగిపోయిన తర్వాత ఆ విద్యార్థి ఉద్యమాలే ఈరోజు కనుమరుగైపోతున్న పరిస్థితి. వాటి నుంచి నాయకత్వం యూత్గా వచ్చి ఈరోజు ఉద్యమాల్లో పాల్గొనే పరిస్థితి లేకుండా ఉంది. అందువల్ల యూత్లో ఇప్పుడిప్పుడే ఈరోజు సోషలిజం కావాలి, దేశం బాగుపడాలి, కమ్యూనిస్టులు లాంటి వాళ్ళు అధికారం రావాలి. అమెరికా కాడి నుంచి ఈరోజు మన దేశం దాకా ఇప్పుడిప్పుడే ఆలోచన చేస్తున్నారు. వాళ్ళ సొంత కెరీర్ కన్నా ఈరోజు చాలామంది నిరుద్యోగం పెరిగిన తర్వాత, ఉన్నత చదువులు చదువుకున్న తర్వాత మన భవిష్యత్తు ఏంది అని చెప్పినప్పుడు ఉద్యోగాలు కల్పించలేనప్పుడు రీథింక్ చేస్తున్నారు. ఈరోజు మనం మంచి సమాజం కావాలంటే కమ్యూనిస్టులు కావాలని చెప్పి ఈ పరిస్థితుల్లో రాబోయే కాలంలో మార్పు వస్తుంది. మీకు అందరికీ తెలుసు, శ్రీలంకలో గతంలో 3% ఉన్న పార్టీ ఈరోజు అధికారానికి 60% పైగా ఓట్లు సంపాదించుకుని దిశనాయకే ఒక యంగ్స్టర్ ఈరోజు దేశ ప్రధానిగా అక్కడ రావడం జరిగింది. ఆ పరిస్థితి దేశంలో కూడా ఈరోజు నెలకొన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ప్రజలు ఒక సమూహాలుగా ఏర్పడి తమ సమస్యల మీద పోరాటం ఉధృతంగా చేసినప్పుడు ఖచ్చితంగా సిపిఎం పార్టీ అధికారానికి వచ్చేదానికి ప్రజలందరూ కూడా సహకరించే పరిస్థితి వాతావరణం వస్తూ ఉంది. గతంలో బెంగాల్లో పెద్ద ఎత్తున పోరాటాలు జరిగిన నేపథ్యంలో అక్కడ వచ్చింది. గతంలో తెలంగాణలో పెద్ద ఎత్తున పోరాటాలు జరిగిన సందర్భంలో తెలంగాణలో ఒక బలమైన శక్తిగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది. కేరళలో కూడా అదే పరిస్థితి. బలమైన అంటే ఏమిటి తెలుస్తూ ఉందంటే ప్రజలు తమ సమస్యల మీద చాలా తీవ్రంగా పోరాటాలు చేసిన సందర్భంగా, శత్రువుకు వ్యతిరేకంగా నిలబడిన సందర్భంగా మాత్రమే సిపిఎం పార్టీని చూస్తారు. ఆ రకంగా ఆ జెండాని మనం వాళ్ళని గెలిపించుకోవాలని చూస్తారు. కానీ మిగతా రెండు ఒకే రకమైన విధానాలు చేస్తున్నారు. ఈరోజు విద్యుత్ సమస్య ఉంది, తెలుగుదేశం అయినా వైసీపీ అయినా ఒకే విధానాన్ని అనుసరిస్తున్నారు. అది తెలుసుకుంటా ఉన్నారు ఇప్పుడిప్పుడే. కాబట్టి ఈ విధానాల్లో తేడాని ఖచ్చితంగా ఇప్పుడు బాగా అర్థమయ్యేదానికి అనుకూలంగా వచ్చింది. బీజేపీ చెప్పేదాన్ని ఈ రెండు లోకల్ పార్టీస్ పాటిస్తున్నాయని చెప్పేసి వాళ్ళకి అర్థమైన రోజు మరో ప్రత్యామ్నాయం వైపు చూస్తారు. ఆ ప్రత్యామ్నాయం అది తొందరలో ఉందని చెప్పేసి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించినప్పుడు ఖచ్చితంగా ఎర్రజెండా వైపు వస్తారని చెప్పేసి ఒక ఆశ, ఆకాంక్ష మనం చూడాల్సి ఉంది.
ధన్యవాదాలు సార్. ముందు ముందు ప్రజలకి చాలా విషయాలు తెలియజేసేదానికి కూడా మీరు టయాన్ని కేటాయిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.